నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి ఆత్మ sajjala ramakrishna reddy తాజాగా ఒక స్టేట్మెంట్ ఆయన మాట్లాడింది. అంబటి రాయుడు అంశం మీద, at the same time Sharmila అంశం మీద విలేకరులు ప్రశ్నించినప్పుడు షర్మిల వెనక చంద్రబాబు ఉన్నాడు అనేటటువంటి ఒక కామెంట్ చేశారు. సో వాళ్ళు వీళ్ళు చేస్తే ఓకే, ఏదో చేశారులే అక్కసు వాళ్ళ గక్కర్లు అనుకోవచ్చు. రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు చేశారంటే ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. సో నిజంగానే షర్మిల వెనక చంద్రబాబు ఉన్నాడంటారా?
నిన్న మొన్న ఇప్పుడు chandrababu naidu గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరు ఆడపిల్లలు ఎందుకు పుట్టారు, మగపిల్లాడు ఎందుకు పుట్టలేదు అంటానికి కూడా చంద్రబాబే కారణం అనేట్టున్నారు వీళ్ళు రేపటి నుంచి అని చెప్పారు. అంటే వాళ్ళ అంతర్గత వ్యవహారం, వాళ్ళ కుటుంబంలో సృష్టించుకున్న సంక్షోభం, వాళ్ళు కుటుంబ సంబంధాలు మానవ సంబంధాలు సక్రమంగా పాటించని పర్యవసానం వాళ్ళ సొంత సోదరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఆశ్రయం పొందడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి స్వయంకృతాపరాధం అది. ఈ sajjala ramakrishna reddy వంటి వారిని చేరదీసి తన కోసం అండగా నిలబడి తన కోసం స్వేదం చిందించి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసిన తన చెల్లెల్ని దూరం పెట్టిన పర్యవసానం ఇవాళ తన చెల్లెలు తన రాజకీయ అవసరం రీత్యా ఆమె కాంగ్రెస్ పార్టీతో ఆశ్రయం పొందడం జరిగింది, కాంగ్రెస్ పార్టీ పంచన చేరటం జరిగింది. దీనికి chandrababu naidu గారికి ఆపాదించడం ఏంటి? ఇవాళ మీ అంటే మీ నైజం, సొంత కుటుంబంలో మీరేమాత్రం సంబంధాలకు విలువిస్తారు అని చెప్పని మీ అసలు సిసలు వ్యక్తిత్వం సమాజం ముందు ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి అని చెప్పని దాన్ని కవర్ చేసుకోవడానికి కూడా chandrababu naidu గారు అని చెప్పని ఒక బూచిని చూపించే ప్రయత్నం చేసినా రెండు వేల పంతొమ్మిదికి ముందు మీ విపరీత ప్రచారాలు ప్రజలు నమ్మారు. ఈరోజు మీరేంటి, మీ వ్యక్తిత్వం ఏంటి, మీ నడవడిక ఏంటి, మీ నైజం ఏంటి అనేది ప్రజలకి మీరే పరిచయం చేసుకున్నారు. ఈ చేసుకున్న నేపథ్యంలో ఇవాళ మీరు సృష్టించుకుంటున్న సంక్షోభాలకి chandrababu naidu గారిని బూచిగా చూపించే ప్రయత్నం చేసినా విశ్వసించడానికి ప్రజలు సిద్ధంగా లేరు. కాంగ్రెస్ పార్టీ పట్ల ఈరోజు షర్మిల గారు చేరటం ఏంటి? అసలు మీ ఉనికి, మీ మనుగడ, మీ నేపథ్యం మొత్తం కాంగ్రెస్తో మీకు ముడిపడి ఉంది.
అవును, ఆ పరంపరలోనే ఆ రోజు వివేకానంద రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏమైపోయాడో చూశాం కదా అనేటటువంటి కామెంట్ కూడా మరి చేశారు. మరి దాన్ని ఏ కోణంలో అర్థం చేసుకోవాలో కూడా తెలియట్లేదు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన గెలవలేదు, రాజకీయంగా తక్కువైపోయాడనా, లేదంటే ఆయన మరణం వరకు దీన్ని తీసుకోవచ్చు అంటారా?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, sajjala ramakrishna reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి యువజన శ్రామిక రైతు అనేది వాళ్ళు చెప్పుకున్నా కూడా ఆ వైఎస్ఆర్ అనేదే వాళ్ళు ప్రజల నోళ్లలో నానాలనే ఉద్దేశంతో ఆ పేరు పెట్టుకున్నారు. కాబట్టి అసలు ఈ వైఎస్ఆర్ ఎవరు, ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి? రెడ్డి కాంగ్రెస్లో గెలిచి ఇందిరా కాంగ్రెస్లోకి ఫిరాయించిన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నాటి శాసనసభ్యుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఇందిరా కాంగ్రెస్లోకి ఫిరాయించిన తర్వాత ఆ పార్టీ నుంచి ఇటు వచ్చారు అని చెప్పని వివక్ష ప్రదర్శించకుండా ఆయన్ని మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. చాలా చిన్న వయసులో పీసీసీ అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పింది కాంగ్రెస్ పార్టీ. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో ఓటమికి నైతిక బాధ్యతగా ఆయన పీసీసీ అధ్యక్ష పదవికి అధ్యక్ష పదవికి రాజీనామా చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం లేని సందర్భాల్లో పార్లమెంటు సభ్యుడిగా ఎంపిక చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆయన కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైతే ఆయన ఖాళీ చేసిన ఎమ్మెల్యే స్థానానికి వాళ్ళ తమ్ముడికి అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అంటే అన్నదమ్ములు ఇద్దరిని, ఒకరిని పార్లమెంటు సభ్యుడిగా, ఒకరిని రాష్ట్ర అసెంబ్లీ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ అవకాశాలు కల్పించింది. ఒకనాడు మంత్రిగా, రెండుసార్లు పీసీసీ అధ్యక్షుడిగా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత సిఎల్పి నాయకుడిగా, ఆయనకి రెండు వేల నాలుగులో రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా అవకాశాలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఈ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ఆరంగేట్రం పార్లమెంటు సభ్యుడిగా అవకాశం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఇంత సుదీర్ఘ నేపథ్యం కాంగ్రెస్ పార్టీతో వాళ్ళ కుటుంబానికి ఉంది, వాళ్ళకుంది. అటువంటిది వాళ్ళ ఆయన మీద అక్రమాస్తుల కేసు నమోదయ్యి ఆయన జైలుకి వెళ్ళి ఆయన పెట్టుకున్న పార్టీ ఉంటుందో ఊడుద్దో తెలియని రోజున ఆ పార్టీని తిరిగి నిలబెట్టింది అదే జగన్మోహన్ రెడ్డి గారి సోదరి షర్మిల గారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీతోటి chandrababu naidu గారికి అటాచ్మెంట్ ఉందా? ఒక అంశం గమనించుదాం మనం. ఆయన ఇందాక ప్రస్తావించిన వివేకానంద రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీలో వివేకానంద రెడ్డి గారి పరిస్థితి ఏమైంది అని చెప్పని వైఎస్ విజయలక్ష్మి గారి మీద పోటీ చేసి ఓడిపోయిన అంశాన్ని ప్రస్తావిస్తున్నారు కదా. అదే వివేకానంద రెడ్డి గారు అంతకుముందు అదే కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఎంపీగా గెలుచున్నారు.
అవును,
మీ పార్టీలో ఎమ్మెల్సీగా కూడా మీరు గెలిపించుకోలేకపోయారు ఆయన్ని. మీ సొంత జిల్లాలో మీ పులివెందుల నియోజకవర్గంలో కూడా ఆయనకు వ్యతిరేకంగా క్రాస్ అవుట్ జరిగింది. ఆయన్ని ఓడించిన వాళ్ళని ఇవాళ మీ పార్టీలో ఎంపీలు చేసి కూర్చోబెట్టుకున్నారు మీరు. ఆయన హత్యని అంటే ఆయన హత్యకి సూత్రధారులు అని చెప్పని సిబిఐ ఆరోపించిన వాళ్ళు ఇవాళ మీ పార్టీలో పదవులు అనుభవిస్తూ ఉన్నారు. ఆ హత్య కేసు ముద్దాయిల్ని మీ నాయకుడు కాపాడుతున్నాడు అని చెప్పని, మీ ప్రభుత్వ హయాంలో విచారణ సవ్యంగా జరగదు అని చెప్పని మీ మొహాన కొట్టినట్టుగా డాక్టర్ సునీత గారు ఇవాళ వేరే రాష్ట్రానికి విచారణ బదలాయించుకున్నారు.
మీకు వివేకానంద రెడ్డి గారి పేరు ప్రస్తావించే నైతికత ఉందా? అసలు అర్హత ఉందా? ఇవాళ ఆరోపణలు ఎవరు ఎదుర్కొంటున్నారు? ఎవరు చుట్టూ ఆరోపణలు చుట్టుముడుతున్నాయి?
అవును,
ఎవరు ఇవాళ ఎవరి ప్రభుత్వ హయాంలో డాక్టర్ సునీత గారి మీద, సునీత గారి భర్త రాజశేఖర రెడ్డి గారి మీద కేసులు నమోదు చేశారు, ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు? మీకు అసలు నైతికత ఉందా?
భాస్కర్ రెడ్డి ఇంకా స్టిల్ జైల్లోనే ఉన్నాడు కదా.
అదే చెప్తున్నా, వివేకానంద రెడ్డి గారి కేసులో అక్యూజ్డ్ ఎవరు? అందరూ ఆరోపణలు ఎవరు చుట్టూ ఉన్నాయి? వాళ్ళని కాపాడే ప్రయత్నం చేస్తుంది ఎవరు? ఎవరు ప్రభుత్వ హయాంలో కేసులు నమోదు చేస్తున్నారు? మీకు chandrababu naidu గారి గురించి ప్రస్తావిస్తున్నారా? అంటే మీరు సమయం సందర్భం వచ్చిన ప్రతి సందర్భంలో chandrababu naidu గారిని బూచిగా చూపించి గతంలో రాజకీయంగా పబ్బం గడుపుకున్నాం కాబట్టి అని చెప్పని, ఇవాళ కూడా chandrababu naidu గారు షర్మిల కుమ్ముక్కయ్యారు అని చెప్పని ఒక నేపథ్యం చూపించే ప్రయత్నం చేస్తున్నారు. మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేశారు. మీరు అంటే మీ నాయకుడు చేయలే, మీ శ్రేణులు చేసినాయి. తర్వాత మళ్ళా అదే నాయకుడు జైల్లో ఉన్న సందర్భంగా తల్లిని చెల్లిని సోనియా గాంధీ గారి దగ్గరికి రాయబారం పంపించింది ఎవరు? ఎందుకు రాయబారానికి పంపించారు? ఆ రాయబారం నెరిపిన నేపథ్యంలోనే మీకు బెయిల్ సా దక్కింది అనేది వాస్తవం కదా. అంతకుముందు పదే పదే సిబిఐ మీ బెయిల్ని అపోజ్ చేస్తున్న అఫిడవిట్లు ఫైల్ చేస్తూ సోనియా గాంధీ గారిని మీ తల్లి చెల్లి ఎలిసి కలిసి కలిసి రాగానే మీకు బెయిల్ సాధ్యపడిందా లేదా? అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే నైజం మీది, వాడుకుని వదిలేసే నైజం మీది. మీ చెల్లి కష్టాన్ని ఇవాళ కనీస మాత్రపు గుర్తింపు గౌరవం ఇవ్వంది మీరు. ఆమెని కుటుంబం నుంచి ఎడం మీరు చేశారు. మీ మీద కోపంతో ఆమె మీ నుంచి దూరం జరిగింది. మీరు సృష్టించుకున్న సంక్షోభం అది. దానికి chandrababu naidu గారికి ఆపాదించడం ఏంటి? ఇవాళ ప్రజల అమాయకులు. రెండు వేల పంతొమ్మిది మేము ఏం చెప్పినా నమ్మారు. వివేకానంద రెడ్డి గారి హత్య ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని మనమే సాక్షిలో ఒక కీలక స్థానంలో ఉండి బ్యానర్ ఐటమ్గా దాన్ని రాసి ప్రజల్ని నమ్మించగలిగాం. ఈ sajjala ramakrishna reddy గారే కదా ఆ రోజు సాక్షిలో కొనసాగింది. వాస్తవంగా అయితే ఆ బ్యానర్ ఐటమ్ రాసినందుకు ఏ ఆధారాలతో రాశారని చెప్పని ఆయనకి సిబిఐ ప్రాసిక్యూట్ చేయాలి. ఏ ఆధారాలతో ఈ విధమైన ప్రచారం చేశారు అని చెప్పని. ఎందుకంటే వాళ్ళ సిబిఐ విచారణలో అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు అని తేలిపోయింది. ఎన్నికల్లో ఒక ప్రచారాస్త్రంగా ఒక హత్య కేసు వాస్తవాలను వక్రీకరించి తప్పుడు ప్రచారం చేసినందుకు, రాజకీయ ఎజెండాగా మలిచినందుకు ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని ప్రాసిక్యూట్ చేసి ఉండాల్సింది ఆ రోజున. ఆ సాక్షి యాజమాన్యం భారతి గారు ఆమెను జవాబుదారీ చేసి ఉండాల్సింది. కానీ ఆ అంశాలలో తెలివిగా తప్పుకోగలిగారు మీరు. సిబిఐ అంత దూరం రాలా. మీరు ఇవాళ పదే పదే chandrababu naidu గారి ప్రస్తావన తీసుకొస్తున్నారు. అసలు షర్మిల గారు ఎందుకు దూరం జరిగింది? ఏ కారణం వల్ల దూరం జరిగింది? దానికి బాధ్యులు ఎవరు? ఆమె చేసిన కష్టం ఏంటి? ఆమె కష్టానికి ఎందుకు మీరు గుర్తింపు ఇవ్వలేదు? రెండు వేల పన్నెండు మీరు జైల్లో ఉన్న సందర్భంగా జరిగిన ఉప ఎన్నికల్లో ఆ రోజు మీ పార్టీకి తరపున నిలబడిన ప్రతి అభ్యర్థికి ప్రచారం ఆమె చేసింది.
ఆ అభ్యర్థులకి అఖండ మెజార్టీలతోటి, అద్భుతమైన మెజార్టీలతో నెగ్గటానికి ఆమె దోహదం చేసింది. వేల కిలోమీటర్లు మీకోసం అన్న సంధించిన బాణాన్ని అని చెప్పని ఆమె పాదయాత్ర చేసింది. ఆమె మీతో మీరు ఆమె నిరాదరణ గురి చేసిన నేపథ్యంలో వైఎస్ఆర్ టీపీ అనే ఒక పార్టీ పెట్టుకొని తెలంగాణ రాజకీయానికి పరిమితమైంది. అయినా సరే మీ వైపు నుంచి కనీస మాత్రపు ఆదరణ దక్కని పర్యవసానం ఆమె తిరిగి కాంగ్రెస్ పార్టీతో ఆశ్రయం పొందింది. రాజకీయంగా ఆమె గుర్తింపుని, గౌరవాన్ని నిలుపుకోవాలని కోరుకుంటుంది. ఆ పరిస్థితి మీరు సృష్టించారు. మీకు అండగా నిలబడ్డామని మీరు దూరం చేసుకున్న పర్యవసానం. మీరు వాళ్ళ కుటుంబ విలువల గురించి మాట్లాడుతున్నారా అంటే, నారా రామ్మూర్తి నాయుడు గారిని రాజశేఖర రెడ్డి గారు చేరతీస్తున్నాడు, ఆయన చేత chandrababu naidu గారి మీద విమర్శలు చేయించున్నాడు, మీ కుటుంబ విలువలు గుర్తు రాలేదా? దగ్గుబాటి పురంధరేశ్వర గారిని, దగ్గుబాటి వెంకటేశ్వర గారిని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకున్న రాజశేఖర రెడ్డి గారికి వాళ్ళ చేత chandrababu naidu గారి మీద విమర్శలు చేయించున్నాడు, కుటుంబ విలువలు గుర్తు రాలేదా? ఆనాటికి ఈనాటికి లక్ష్మీపార్వతిని పక్కన పెట్టుకొని ఆమెతోటి chandrababu naidu గారిని విమర్శలు చేయించుతున్న రోజు మీ కుటుంబ విలువలు గుర్తు రావట్లేదా? జూనియర్ ఎన్టీఆర్ మామ నాన్న శ్రీనివాసరావుని దగ్గర పెట్టుకొని అతని ద్వారా chandrababu naidu గారి మీద విమర్శలు చేయించున్నాడు, మీకు కుటుంబ విలువలు గుర్తు రాలేదా? రామోజీరావు గారితో విభేదించిన ఆయన కొడుకు సుమన్ తోటి సాక్షిలో బ్యానర్ ఐటెంగా మీరు ఇంటర్వ్యూలు ప్ర ప్రచురణ చేసినాడు, మీకు కుటుంబ విలువలు గుర్తు రాలేదా? ఇవాళ అదే రామోజీరావు గారి తోడలుడు అప్పారావు అని ఆయనతోటి మీ సాక్షిలో ఇంటర్వ్యూలు ఇప్పిస్తున్న రోజున మీకు కుటుంబ విలువలు గుర్తు రావట్లేదా? ధర్మాన ప్రసాదరావు గారికి వ్యతిరేకంగా ధర్మాన కృష్ణదాస్ గారిని ప్రోత్సహించిన రోజు మీకు కుటుంబ విలువలు గుర్తు రాలేదా? మైసూరారెడ్డి గారి మీద ఆయన కొడుకుతోటి ఒత్తిడి పెంచిన రోజున మీకు కుటుంబ విలువలు గుర్తు రాలేదా? ఏ కుటుంబంలో మీరు చిచ్చు పెట్టకుండా ఉన్నారు? మీ రాజకీయ స్వార్థం కోసం రాష్ట్రంలో ప్రతి కుటుంబంలో చీలికలు తెచ్చే ప్రయత్నం మీరు చేశారు. మీరు పైశాచిక ఆనందం పొందారు కుటుంబాల్లో చీలికలు వచ్చి వాళ్ళలో వాళ్ళు ఘర్షణ పడుతుంటే. దేవినేని ఉమాగారికి వ్యతిరేకంగా ఆయన సొంత తమ్ముడిని ప్రయోగించే ప్రయత్నం చేశారు మీరు. మీరు వాళ్ళ కుటుంబ సంబంధాల గురించి, విలువల గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టుంది మిస్టర్ మిస్టర్ sajjala ramakrishna reddy. ఇవాళ పార్టీ ప్రతినిధివా, అది ప్రభుత్వ సలహాదారుడువా, ప్రజల నుంచి జీతం తీసుకుంటున్నాననేది మొట్టమొదట మీరు గుర్తెరగండి.
సో
మీరు ఇవాళ మీడియాలోకి వచ్చి ప్రతి సందర్భంలో chandrababu naidu గారిని బూచిగా చూపించే ప్రయత్నం చేసినా మీ పై పాలనా వైఫల్యాల ప్రాతిపదికగా ఎన్నికలకి సిద్ధమవుతున్న సందర్భంగా మీరా chandrababu అనే ప్రాతిపదికగా ఎన్నికలు జరగబోతున్నాయి. కానీ ఇంకా ఎలకాలం విక్టిమ్ కార్డు ప్లే చేస్తే, ఇంకా ఎలకాలం ఎమోషన్స్ ప్లే చేస్తే ఆ ఎమోషన్స్ మాయలో పట్టడానికి people of A P are no fools.
So ఇప్పుడు ఇందుట్లో నేను అడుగుతున్నటువంటి లాస్ట్ ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ప్రధానంగా ఆ కుటుంబం నుంచి విభేదించి బయటకు వచ్చినా లేదంటే ఆ కుటుంబానికి వ్యతిరేకమైనా సరే వాళ్ళ మీద పెద్ద ఎత్తున వ్యక్తిత్వ హననం చేసేటటువంటి కార్యక్రమాలకు కూడా శ్రీకారం చుడుతున్నారు. సునీతను చూసాం, షర్మిలను చూసాం, అన్నకి అవును
చనిపోయిన వివేకానంద రెడ్డి గారిని కూడా ఆయనకి ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి అని చెప్పని.
అవును ఆ రోజు వరకు అన్నకి కార్డు ఇవ్వటానికి వెళ్ళిన రోజు వరకు వైఎస్ షర్మిలమ్మ జగనన్నకి కార్డు ఇస్తుంది, పెళ్లి కార్డు ఇస్తుంది, ఆహ్వానిస్తుంది అనేటటువంటి విధంగా పోస్టులు పెట్టిన వాళ్ళు తెల్లారే కాంగ్రెస్ పార్టీలో చేరితే మరుసుమల్లి షర్మిల షర్మిల కుమార్, అనిల్ కుమార్ అని చెప్పేసి మాట మార్చేసి, ఇక విదేశాల్లో ఉన్నటువంటి కొంత బ్యాచ్ అయితే నీచాతి నీచంగా ఆ వీడియోలు చూస్తుంటేనే ఒక్క నిమిషం కూడా మనం చూడాలి. ఆ భాష, ఉపయోగించే పదజాలం, ఆవిడ మీద చేస్తున్నటువంటి దాడిని చూస్తుంటే మనమే ఒక ఒక్క నిమిషం కూడా చూడాలి, అలాంటి పదప్రయోగాలు చేస్తున్నారు. అంటే మాకు వ్యతిరేకమైతే ఎవరైనా సరే ఇంతే చేస్తామని ఒక గట్టి సంకేతాన్ని సక్సెస్ఫుల్గా పంపించినట్టేనా?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే రాష్ట్ర ప్రజలు కూడా గుర్తించాల్సింది, ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కనిపించిన ఆడపడుచులందరినీ తలలు నిమిరి ముద్దులు పెట్టాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న కేసుల్లో దేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబడింది.
అవును
ఉమెన్ ట్రాఫికింగు సిగ్గుపడే సంఖ్యలో ఉంది.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో వైసీపీ శ్రేణులు, వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన నిత్యం సంస్కారహీనపు విమర్శలు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్ష నాయకుల వ్యక్తిత్వ హనాన్ని పాల్పడుతూ ఉన్నారు. అసెంబ్లీ వేదికగా ప్రతిపక్ష నాయకుడి సతీమణిని అసభ్య పదజాలంతో దూషిస్తుంటే చిరునవ్వులు చిందించుకున్న నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారిది. అటువంటి సంస్కారహీనపు వ్యవహార శైలి కనపరుస్తున్న నాయకుడి పార్టీలో ఇంతకన్నా మెరుగైన నైజం వాళ్ళ శ్రేణులు ప్రదర్శిస్తారు అని చెప్పని మనం ఎట్లా ఆశిస్తాం? ఇవాళ వాళ్ళకి చేతనైంది ఏంటి అంటే మహిళల్ని సాఫ్ట్ టార్గెట్, మహిళలు సాఫ్ట్ టార్గెట్, మహిళలు సాఫ్ట్ టార్గెట్ కాబట్టి వాళ్ళ మీద నిందలు మోపాయి, వ్యక్తిత్వ హనానికి పాల్పడు. దాని ద్వారా బిలో the belt hitting అంటారు కదా, రాజకీయాల్లోకి మహిళల ప్రవేశం జరగకుండా నిరోధించాలని చెప్పని వాళ్ళతో విభేదించిన తెలుగుదేశం నాయకులను చూసాం మనం. వంగలపూడి అనిత గారిని, పంచుమర్తి అనురాధ గారిని, గౌతు శిరీష్ గారిని, ఎంతమందిని తెలుగుదేశం తరపున ప్రశ్నించే తత్వం ఉన్న ప్రతి ఒక్కరిని ఏ రకంగా వ్యక్తిత్వాలు పాల్పడ్డది, వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఏ స్థాయిలో కించపరుస్తూ పోస్టులు పెట్టేది చూసాం మనం. ఇప్పుడు షర్మిల గారిని అంతకన్నా ఘనంగా మెరుగ్గా వాళ్ళు వ్యవహరిస్తారని చెప్పని, ఆమె పట్ల వ్యవహరిస్తారని మనం ఎట్లా ఆశిస్తాం? ఇవాళ అమరావతి మహిళలను చూసాం. తెలుగుదేశం పార్టీ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు విమర్శ చేస్తేనే సహించలేకపోయారు. దగ్గుబాటి పురంధరేశ్వరి గారిని విజయసాయిరెడ్డి ఈ మధ్య ఏ విధంగా సంబోధించాడో చూసాం మనం. కాబట్టి వాళ్ళ స్థాయి, వాళ్ళ సంస్కారపు స్థాయి అంతే. ఇవాళ ప్రజలు యోగించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు, అయినా వాళ్ళలో మార్పు రావట్లా.
వాళ్ళు అదే స్థాయిలో దిగజారుడు ప్రవర్తనే ప్రవర్తిస్తూ ఉన్నారు. దాన్ని ఇది తప్పు అని కట్టడి చేసే ఒక్కడు లేడు ఆ పార్టీలో. ఎందుకంటే అధినాయకుడి దగ్గర నుంచి దిగు స్థాయి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే వరకు కూడా అందరిది ఒకే భావజాలం, ఒకే నైజం. వీటిని ప్రజలు చాలా అద్భుతంగా పరిశీలిస్తున్నారు, పరిగణలోకి తీసుకుంటున్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు దానికి తగ్గ విధంగా ప్రజలు కూడా స్పందించడం ఖాయం, ఆ వాత పెట్టడం కూడా ఖాయం.